Praise the Lord. ఉదయకాలంలో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఉదయముననే అనుదినము మనము దేవునిని స్తుతించాలి. దేవుడు మంచివాడు. దేవుని స్తుతించుట ఎంతో మంచిది. ఆయన అనుదినము మన పట్ల ఎంత ప్రేమను చూపిస్తున్నాడు కదా. ఆయనకు నూతనంగా మన పట్ల వాత్సల్యం కలుగుతుందంట. అంటే నిన్న మన పట్ల ఉన్న కోపం కానీ, నిన్న మన పట్ల మనం చేసిన తప్పుల పట్ల ఆయనకు ఎలాంటి ద్వేషము, కోపము, లేకపోతే మన అవిధేయతను బట్టి మన పట్ల ఒక విధమైన ద్వేషం లాంటిది ఏమీ ఉండదు ఆయనకు. ఆయన ఎంత ప్రేమిస్తాడంటే, ఒకవేళ ఈ లోకంలో తల్లిదండ్రులైనా ఒక రకంగా ఎప్పుడైనా కోపపడి ఎలాంటి వాడు అనుకున్నారు వీడు అని మనం కోపపడుతూ ఉంటాం. కానీ దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన మనం ఎన్ని తప్పులు చేసినా కూడా ప్రతి పాపమును కూడా ఆయన తన వీపు వెనక వేసేసుకుని అసలు వాటిని మర్చిపోతాడంట. కంప్లీట్గా వాటిని జ్ఞాపకం కూడా చేసుకోడు. అంత గొప్ప దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు అని దావీదుకు ఎంత బాగా తెలుసు. దావీదు ఎన్నిసార్లు దేవుని యొక్క ప్రేమను రుచి చూశాడు. అందుకే అతడు అంటాడు, నేను రుచి చూసి ఎరిగి తిని అని చెప్తాడు. పడమటికి తూర్పుకు ఎంత దూరమో నా అతిక్రమంలో నాయన నాకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల జాలి పడినట్లే నా మీద ఆయన జాలి పడతాడు. ఆయన కృప ఆకాశం అంత ఎత్తైనది అని ఈ విధంగా అతడు దేవుని కీర్తిస్తూ ఉంటాడు. మనం కూడా అలాంటి ఫీలింగ్స్తోనే ఉండాలి. ఎందుకంటే ఆయన మన పట్ల చేసిన ప్రేమ, చూపిన ప్రేమ, చేసిన మేలులు, ఉపకారములు అన్నీ ఇన్ని కావు కదా. ఎంత అద్భుతమైన కృప ఆయన మన పట్ల చూపించాడు. దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి మనము చాలాసార్లు ఎవరైనా మనల్ని అవమానించినప్పుడు, మనల్ని ఎవరైనా నిందించినప్పుడు, మనల్ని ఎవరైనా హీనంగా చూసినప్పుడు ఎంత బాధపడతాం కదా. ఎంత కోపం వస్తూ ఉంటుందంటే వాళ్ళని ప్రభువా నువ్వు ఏదైనా చేయి వాళ్ళని అని అనిపిస్తూ ఉంటుంది. దావీదు కూడా అలాగే ఫీల్ అయ్యాడు. చాలాసార్లు తన శత్రువులను బట్టి చాలా కోపించాడు. చాలా దేవుని అడుగుతూ ఉన్నాడు, దేవా నువ్వు వాళ్ళ పట్ల ఇలా చేయవా, భక్తిహీనులను నశింపజేయి అని అడుగుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి శాపనార్థాల్లాగా కూడా ప్రార్థనలు చేసిన విధానం మనం చూసాం. అయితే అతడు దేవుని యొక్క హృదయానుసారుడు. చాలాసార్లు తనను తాను కంట్రోల్ చేసుకొని మళ్ళీ లేదు లేదు వీళ్ళని నేను ఎందుకు వీళ్ళ గురించి ఈ విధంగా మాట్లాడాలి, వీళ్ళని శపించడం ఎందుకు అని మళ్ళీ తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఈ కీర్తనలో, 4వ కీర్తనలో అతని యొక్క హృదయ వేదన మనకు అర్థమవుతుంది. ఎన్నిసార్లు అతడు అలాంటి అనుభవాన్ని పొందుకున్నాడో అతడు చెప్తూ ఉన్నాడు. 4వ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. అంతకు ముందుగానే మనము 3వ కీర్తనను చూస్తాము. అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించినది. అబ్షాలోము నుంచి అతడు పారిపోతూ ఉన్నప్పుడు అతని యొక్క పరిస్థితి మనకు తెలుసు. ఎంత అవమానకరంగా ఆ ప్రదేశం నుంచి, అంటే తనున్న ఆ రాజుగా ఉన్న ఆ ప్రదేశంలో నుంచి పారిపోయినటువంటి స్థితి కదా. అతని యొక్క బాధ వర్ణనాతీతము, అతని యొక్క అవమానము ఎంత అవమానము. చెప్పులు కూడా వేసుకోకుండా బయలుదేరి వచ్చినటువంటి దావీదు చాలా వేదనతో ఉన్నాడు. తన కడుపున పుట్టినటువంటి బిడ్డ తనను ఇంతగా అవమానిస్తాడా, ఇంతగా తనను వేదనకు గురి చేస్తాడా అని అనుకుంటూ చాలా దుఃఖంతో వెళ్తూ ఉన్నాడు. అయితే ప్రతిసారి కూడా అతని యొక్క తన ప్రార్థన ఏమంటే, విశ్వాసం ఏంటంటే యెహోవా నాకు ఆధారము అని. అదేవిధంగా ఈ 4వ కీర్తనలో అతడు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవుడు నీవే, నా నీతికి ఆధారం. ఎందుకంటే నేను నీతిమంతునిగా ఉండాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావు. నేను నీతిగా జీవించాలంటే నాకెలా వస్తుంది నీతి? నువ్వు ఇస్తేనే కదా. నువ్వే నా నీతికి ఆధారము. ప్రతిదానికి కూడా యేసయ్యే ఆధారం మనకు. మనకు రక్షణకు ఆయనే ఆధారము, విశ్వాసమునకు ఆయనే ఆధారము, నీతికి ఆయనే ఆధారము, ప్రతిదానికి కూడా ఆయనే ఆధారము. మనము ఆయన మన ఆధారంగానే మనము ఏదైనా ఈ లోకంలో చేయగలము, ఆ విధంగా మనము ఉండగలము. కాబట్టి నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఈ ప్రభా, నా నీతికి నువ్వే కదా ఆధారము. నువ్వు ఎలాంటి దేవుడు అంటే ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అని అడుగుతూ ఉన్నాడు. 7వ వచనంలో చూసినట్లయితే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవుడు అతని హృదయంలో ఎంత సంతోషాన్ని పుట్టించాడంట. అయితే తనున్న పరిస్థితి ఏంటి? అందరూ తనను అవమానిస్తున్నారు, అందరూ చాలా భయంకరంగా జీవిస్తున్నారు. తనను ఒక విధమైన హీన స్థితిలో తనను ఉంచినట్లుగా వారి హృదయాలలో తనను తక్కువ చేస్తూ ఉన్నారు.
అయితే ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు అని ఆయనకి చాలా ఆయాసం కలుగుతుందంట. చాలా ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు నా పట్ల, ఇంత అవమానకరమైనటువంటి పరిస్థితులలో కూడా నువ్వు నాకు విశాలత కలుగజేశావు. అంటే ఇరుకులో విశాలత. ఇరుకులో విశాలత అంటే ఎప్పుడు మనకు అలాంటి ఫీలింగ్ వస్తుందంటే మనము ఇరుకుగా ఉన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటాము, చాలా కుంచుకుపోయినటువంటి పరిస్థితి. అయినా కూడా నీకు ఆ ఫీలింగ్ లేకుండా దేవుడు నీలో ఒక శాంతిని ఉంచుతాడు కదా, అప్పుడు నీలో కలిగే ఒక శాంతి, అప్పుడు నీలో కలిగేటువంటి సమాధానము, అప్పుడు నీలో ఒక విధమైన ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం ఎలాంటి ఆనందం అంటే వారికి ధాన్య అంటే తన శత్రువులైనా, తనల్ని హింసించేవారైనా, తనని అవమానించేవారైనా వారికి ధాన్యము ద్రాక్షారసము ఎంతో విస్తరించినప్పుడు ఎంత సంతోషిస్తారు కదా, అంతకంటే ఎక్కువగా నాకు సంతోషం కలుగుతుంది. అంతకంటే ఎక్కువ అధికమైన సంతోషం వారికి ఉండే ఆ సంతోషం కంటే కూడా నువ్వు నాకు ఇప్పుడు ఇచ్చినటువంటి సంతోషము చాలా ఎక్కువ. ఆ ఎక్కువైన సంతోషము నా హృదయంలో పుట్టిందట. దేవుడు అతనిలో పుట్టించాడు. అంటే అప్పుడు అతడు ఏ అవమానాన్నైనా లెక్కిస్తాడా? ఏ బాధనైనా లెక్కిస్తాడా? ఏ అగౌరవమును, తన పట్ల చూపిన అగౌరవమును అతడు గుర్తిస్తాడా? గుర్తించడు, బాధపడడు, వాటిని గురించి ఆలోచించడు. అంత ఆనందంతో దావీదు ఉన్నాడంట. దావీదులో అలాంటి ఆనందము దేవుడు పుట్టించాడట. మనకు నూతన నిబంధనలో ఆత్మ వరములు మనకు తెలుసు కదా, ఆత్మ ఫలము తెలుసు కదా. ఆత్మ ఫలంలో ఒకటి ఉంది, అది సంతోషము కదా. ఆ సంతోషము మనలో ఉన్నప్పుడు మనము ఇంకా వేటికి కూడా భయపడము. ఈ లోకంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, వాటి వలన కలిగే కొన్ని కొన్ని పర్యవసానాలను వాటిని గురించి మనం ఆలోచించము, మనం భయపడము. అలాంటి దేవుడు అలాంటి కృపను మనకిస్తాడు. అప్పుడు మన హృదయంలో ఉండేటువంటి ఆనందము దానిని ఎవరు కూడా తీసివేయలేరు. కొంతమంది చాలా కృంగిపోతూ ఉంటారు కదా, దావీదు కూడా అలాంటి స్థితే. ఎందుకంటే అతడు కూడా మనిషే కదా. ఒక్కొక్కసారి కృంగిన స్థితి అతనికి ఏర్పడుతుంది. ఆసాపు అనేటువంటి ఒక వ్యక్తి కూడా ఒక కీర్తన రాశాడు. అతడు కూడా దుర్జనులను చూసి, భక్తిహీనులను చూసి, వాళ్ళ జీవితాన్ని చూసి ఇలాగే బాధపడ్డాడంట. నేనేమో ఇంత బాగున్నాను, ఇంత మంచిగా ప్రభా నీకు ఎంత భయభక్తులు కలిగి నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను కదా, మరి నాకేమో ఇంత కష్టం ఉంది, నాకేమో ఇన్ని లోటుపాట్లు ఉన్నాయి, మరి వాళ్ళేమో వాళ్ళు నిన్ను స్తుతించరు, నిన్ను ఘనపరచరు, నిన్ను ఆరాధించరు, ఈ లోకంలో తమ ఇష్టానురీతిగా నడుచుకుంటూ జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారికైతే నువ్వు ఎంతగా అభివృద్ధినిస్తున్నావు కదా అని అడిగినాడంట. అయితే ఆలోచించి తనలో ఒక విధమైన దుఃఖం కలిగిందంట అతనికి. అయితే అతడు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కూర్చుని ఆ విషయాన్ని గురించి ధ్యానించినప్పుడు దేవుడు అతనికి ఒక వివరణ ఇచ్చాడు. అతని మనసులో ఒక విషయాన్ని వెల్లడిపరిచాడు. 73వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, నేను నీ పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించే వరకు ఈ పరిస్థితి నాలో చాలా ఆయాసకరంగా ఉన్నది. అయితే అప్పుడు నువ్వు నాకు తెలియపరిచావు. ఏంటి తెలియపరిచావంటే, వారంతా కూడా నిశ్చయంగా పడిపోతారు, వాళ్ళంతా కూడా క్షణమాత్రంలోనే పాడైపోతారు, వారి గురించి మనం దిగులు పడవలసిన అవసరం లేదు అన్నట్లుగా దేవుడు అతనికి ఒక విషయాన్ని బయలుపరిచినప్పుడు అతడు, అయ్యో నేను ఎంత తెలివిలేని వాడిని కదా, ఎంత మృగం వంటి వాడిగా ఆలోచించానే, అయితే నాకుండేటువంటి ధైర్యము, నాకున్నటువంటి ఆనందము అది ఎప్పుడు పోదు కదా, నేను ఎంత సంతోషంగా ఉన్నాను, ఈ లోకరీతిగా వాళ్ళు జీవిస్తున్నారు, దాని గురించి నేను ఎందుకు దిగులు పడి ఎందుకు నన్ను నేను ఈ విధంగా మానసికంగా హింస పెట్టుకుంటూ ఉన్నాను. నేనైతే ఎల్లప్పుడూ నీ దగ్గర ఉన్నాను, నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు కదా, నీ ఆలోచన చేతనే నన్ను నడిపిస్తున్నావు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అని చెప్తూ అతడు అంటాడు, నా హృదయానికి ఆశ్రయదుర్గంగా స్వాస్థ్యంగా ఉన్న దేవా, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అని అతడు దేవుని సన్నిధిలో తన యొక్క సంతోషాన్ని ఒప్పుకొని ఆనందపడుతూ ఉన్నాడు. మరి ఆ విధంగానే దావీదు కూడా తను ఎన్నో కష్టాలు, వాళ్ళ గురించి అవమానాలు పొందినప్పటికీ కూడా వాళ్ళ గురించి ఆలోచించి మళ్ళీ దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవా, నువ్వు నీ భక్తులను ఏర్పరచుకుంటూ ఉన్నావు కదా, మరి మేము ఎంతో ఆనందంగా ఉండడానికి మాకు కృప చూపించు అని అందరికీ భక్తులకు ఆయన చెప్తున్న మాట ఏమంటే, భయము నుండి పాపం చేయొద్దు. పాపం అంటే ఏంటంటే మనము ఇతరులను గురించి ఇలాగ ఆలోచిస్తాం కదా, ఇలా వాళ్ళు ఇంత అవమానకరంగా మాతో ప్రవర్తిస్తున్నారు, తప్పకుండా వాళ్ళకి లెసన్ చెప్పు ప్రభా, తప్పకుండా వాళ్ళకు శిక్ష విధించు ప్రభా, తప్పకుండా వాళ్ళకు ఇంత చాలా అధికంగా కీడు కలుగునట్లుగా చేయి అని కొన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవునికి అలాంటి ప్రార్థన ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు అంటాడు, నువ్వు అలా ఆలోచించొద్దు, పగ తీర్చుట నా పని, నువ్వు వారి ఎదుట నువ్వు ఆ విధంగా ఉండొద్దు. నువ్వు వాళ్ళకు నువ్వు మేలే చేయి. ఎప్పుడు కూడా నీ శత్రువులను ప్రేమించు, వాళ్ళకు నువ్వు మేలే చేయి, వాళ్ళను నువ్వు అలాగా శపించొద్దు. అయితే పగ తీర్చడం నా పని, నేను చూసుకుంటాను, don't worry అని దేవుడు చెప్తాడు. అందుకే అతడు అంటున్నాడు, మీరంతా కూడా భయం నుండి పాపం చేయొద్దు. పాపం అనేది మనల్ని ఎలా లీడ్ చేస్తుందంటే, పౌలు గారు అంటారు కదా, మీరు పాపం చేయొద్దు. ఏ విధమైన పాపం అంటే కోపపడుడి కానీ పాపం చేయొద్దు అంటాడు. అంటే మనం కోపంలో విపరీతమైన కోపంను పెంచుకొని ద్వేషంతో ఇతరులకు కీడు చేయాలని అనేక రకాలుగా ఆలోచిస్తాము. ఆ విధంగా ఆలోచించినప్పుడు మన హృదయాలలో ఆ ద్వేషము వలన మనలో అశాంతి కలుగుతుంది. మన హృదయంలో ఏమాత్రము శాంతి ఉండదు. ఒక విధమైన రెస్ట్లెస్నెస్ ఉంటుందన్నమాట. ఏదన్నా వాళ్ళకు జరిగితే బాగుండు, ఏదన్నా వాళ్ళకు అనుకుంటూ ఒక్కొక్కసారి వాళ్ళకు కీడు చేసే తలంపులు కూడా మనలో పుడతాయి. వాళ్ళ గురించి చెడ్డ మాటలు మాట్లాడడం, వాళ్ళ గురించి నిందతో కూడినటువంటి మాటలు మాట్లాడడం, ఇతరులకు వాళ్ళ గురించి చెడ్డగా చెప్పడం, వీలైతే వాళ్ళకి ఏదైనా కీడు తలపెట్టడం, ఇలాంటి పనులు చేసి మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవాలని అనుకుంటాం. కానీ దేవునికి అది ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు నీ శత్రువులను ప్రేమించండి అని చెప్తున్నాడు. ఆయన తనను హింసించిన వారినే ఆయన ప్రేమించాడు. ప్రభా, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, కాబట్టి వీరిని క్షమించు అని సిలువపై నుంచి ప్రార్థన చేసినటువంటి దేవుడు. ఈ దినం నీవు నేను కూడా అలాగే మనం మన శత్రువులను ప్రేమించాలని ఆయన చెప్తూ ఉన్నాడు. వాళ్ళ గురించి ప్రార్థించమని చెప్తున్నాడు. మరి మనం అలా చేయకుండా వాళ్ళ గురించి కీడు తలపెట్టడం దేవుని చిత్తం కాదు. దావీదు అయితే తను అలాంటి ఫీలింగ్స్ వచ్చినా కూడా కంట్రోల్ చేసుకుని తను అంటున్నాడు, భయం నుండి పాపం చేయొద్దు, ఎవరు కూడా ఇతరుల గురించి అలా కీడు తలపెట్టే ఆలోచనలు చేయొద్దండి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకొని ఊరుకుండండి. ధ్యానం చేసుకొని ఊరుకుండండి. ధ్యానం చేసుకొని ఊరుకుండడం అంటే మనము మన పరిస్థితి చెప్పుకుంటాం. ప్రభా, ఇదిగో నన్ను ఈ విధంగా అవమానిస్తున్నారు, నన్ను ఈ విధంగా అణిచివేతకు గురి చేయడానికి ప్రయత్నిస్తున్నారు, అయితే తండ్రి మీరున్నారు నాకు, మీరు సమస్తం చూసుకుంటారు, నన్ను నేను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను అని ఆయన చేతులకు మనం అప్పగించుకొని మనం నెమ్మదితో ధ్యానం చేసుకొని ఊరికే ఉండాలట. పడకల మీద పడుకున్నప్పుడు కూడా వేరే విషయాలను అంటే వాళ్లకు కీడు కలిగించే విషయాలను గురించి ఆలోచించవద్దు అని చెప్తూ ఉన్నాడు. అందుకే అతడు అంటున్నాడు, ఇంకా మనము నీతియుక్తమైన బలులు అర్పించుదాం, యెహోవాను నమ్ముకుందాం. అలాగా మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే దేవుడు మనకు అధికమైన సంతోషం కలగజేస్తాడు. చాలామంది అనుకుంటారు, మాకెవరు మేలు చూపుతున్నారు, మాకెవరు సంతోషం కలగజేస్తున్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారు, మాకేం సంతోషం ఉంది అని అనుకోవద్దండి. శత్రువులు మనల్ని ఇంతగా అవమానిస్తున్నారు కదా, ఇంతగా మన గురించి మాట్లాడుతున్నారు కదా, అదిగో నీ కుమారుడు ఇలా చేశాడు కదా, ఇదిగో నేను ఇలా నీ పరిస్థితి ఇలా ఉంది కదా, నీకు ఉద్యోగం లేదు కదా, నీ కొలీగ్స్ ఇలా మాట్లాడుతున్నారు కదా అని నిన్నెవరైనా మాట్లాడి నిన్ను బాధ పెట్టినప్పుడు కూడా నువ్వేమీ బాధపడవలసిన అవసరం లేదు. నువ్వేం చేస్తావు? దేవుణ్ణి ప్రార్థించు. నీ సన్నిధి కాంతి మా మీద ఉదయింపజేయి, ప్రకాశింపజేయి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? మనకు అధికమైన సంతోషము మన హృదయంలో పుట్టిస్తాడు. పౌలు గారు ఏం చెప్తున్నారు? మీ శత్రువులను ప్రేమించండి, వాళ్ళు ఆకలి కొంటే వారికి అన్నం పెట్టండి, దాహం కొంటే వారికి దాహం ఇయ్యండి. అప్పుడు నువ్వేం చేస్తావంట? నిప్పులు కుప్పగా వారి తలల మీద పోస్తావు అని చెప్తున్నాడు. అంటే మనమేం డైరెక్ట్గా నిప్పులు తీసుకొచ్చి వాళ్ళ తలల మీద పోస్తామా అంటే కాదు. అలాంటి ఫీలింగ్ వాళ్ళలో కలుగుతుంది. ఎందుకంటే అయ్యో నేను ఇంతగా వీళ్ళను బాధ పెట్టానే, ఇంతగా హింసించానే, ఇంతగా వాళ్ళని అవమానించానే, అయినా వీళ్ళు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారా? ఆ విషయాలన్నీ ఏం పట్టించుకోకుండా నాకు ఆకలి వేసినప్పుడు ఆహారం పెడుతున్నారు, దాహం వేసినప్పుడు నీళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు నన్ను గురించి ఇంత శ్రద్ధ తీసుకుంటున్నారు అని వాళ్ళు పశ్చాత్తాప పడతారు. ఆ పశ్చాత్తాపం వాళ్ళ హృదయంలో రగిలిస్తుందే ఒక అగ్ని. ఆ అగ్ని నిప్పులు కుప్పగా పోయడం అంటే. మరి మనం ఏం చేస్తున్నాము? మనం ఒకసారి ఆలోచిస్తే మనము ఏదో చేసేయాలని, ఏదో కీడు, వాళ్ళని ఏదో ఒక విధంగా అవమానించాలని, వాళ్ళు నన్ను అవమానించారు కదా నేను అవమానించాలి, వాళ్ళు నాకు ఇలాంటి కీడు చేశారు కదా నేను ఇలాంటి కీడు చేయాలి, అలాంటి ఆలోచన మనకి ఎప్పుడు కూడా ఉండకూడదు అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. మరి దావీదు తను చేసినటువంటి, తను పాడినటువంటి కీర్తన ద్వారా మనకు అదే చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం వాళ్ళను క్షమించి వాళ్ళ పట్ల ఉన్నటువంటి ఆ భావాన్ని తీసేసుకుని మనము నిజంగా హృదయపూర్వకంగా వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తామో, మన హృదయంలో కేవలం ధ్యానం చేసుకొని మౌనంగా ఉంటూ ఊరక దేవుని వాక్యమును ధ్యానించుకుంటూ ఉంటామో, అప్పుడు దేవుడు తన కార్యమును చేస్తాడు. దేవుడు వారి పట్ల పగ తీర్చుకుంటాడు. దేవుడే వారి పట్ల ఆ విధమైన పశ్చాత్తాపమును రగిలిస్తాడు. తన చుట్టూ ఉన్న భయంకరమైన పరిస్థితుల మధ్య దావీదుకున్నటువంటి ఆ ఆనందం ఉంది చూసారా, అది అద్భుతమైనటువంటి ఫీలింగ్ అన్నమాట. ఎప్పుడైతే ప్రభువుతో మనకు అన్యోన్య సహవాసం ఉంటుందో అప్పుడు అలాంటి ఆనందం మనం పొందుతాము. కాబట్టి తనలో కలిగినటువంటి ఆనందం ఎంత గొప్పది అంటే వాళ్లకు, తన శత్రువులకు ధాన్యము ద్రాక్షారసము విస్తరించినప్పుడు ఉండే సంతోషం కంటే కూడా నాకుండే సంతోషము చాలా ఎక్కువ. నా హృదయంలో నువ్వు అలాంటి సంతోషం పుట్టించావు ప్రభా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతాను. నేను ఒంటరిగా ఉన్నా కూడా నీవే నన్ను సురక్షితంగా ఉండజేస్తావు, నివసింపజేస్తావు.
ఈనాడు ఎంతమంది అలాగా ఒంటరిగా ఉన్నారో, ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారో. ఇంట్లో అందరూ ఉండొచ్చు, కానీ అందరూ నీకు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారేమో. ఆఫీస్లో నువ్వెంతో నీతిగా నిజాయితీగా పని చేస్తున్నావు, అందరూ చుట్టూ ఉన్నటువంటి వారందరూ నిన్ను ద్వేషిస్తూ ఉన్నారు, నువ్వు ఒంటరితనంతో మిగిలిపోయావేమో. అయినా కూడా వాళ్ళందరికీ ఉన్నటువంటి ఎంత సంతోషం వాళ్ళకున్నా కూడా నీలో ఉన్న సంతోషము వారికి ఉండే సంతోషం కంటే అధికమైనది. ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకో. తప్పకుండా నువ్వు బాధపడకుండా మనము సంతోషంగా మనము దాని గురించి ఆలోచించినప్పుడు మనకు ఏ కష్టం ఉండదు, ఏ బాధ ఉండదు. హృదయంలో చాలా సంతోషంగా మనం ఉండగలుగుతాము. ఆ సంతోషం దేవుడు మనకిస్తున్నాడు, తీసుకో. మనం ఆ ఆనందాన్ని కలిగి సంతోషంగా ఉందాము. ఎంత ఒంటరిగా ఉన్నా కూడా నువ్వు ఫీల్ కావు. ఎంత ఒంటరిగా ఉన్నా కూడా ఎంతోమంది నీకు అనుకూలంగా ఉన్న సంతోషం నీలో కలుగుతుంది. ఎందుకంటే దేవుడు అందరికంటే ఎక్కువైన వాడు కదా. అందుకే ఆయన నీలో అలాంటి సంతోషాన్ని పుట్టిస్తాడు. నువ్వు దుఃఖం లేకుండా, ఏమాత్రము దుఃఖము వేదన అనేది లేకుండా నెమ్మదితో పండుకొని నిద్రపోతా ఉంటా. ఒంటరిగా ఉన్నా కూడా నీవు సురక్షితంగా నివసిస్తూ ఉంటా. ఇంత గొప్ప దీవెన ఆయన మనకిచ్చి ఉండగా ఆయన పట్ల మనం ఎంతో సంతోషంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జీవిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన. ప్రభువా పరిశుద్ధుడా, గొప్ప దేవుడవు తండ్రి, నిత్యము నాతో ఉన్న దేవుడవు, నిన్ను బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అవును ప్రభా, నా చుట్టూ ఎన్నో అవమానకర పరిస్థితులు ఉన్నాయి. నన్ను ఎంతగానో హీనంగా చూసే వాళ్ళు అనేకులు ఉన్నారు. కానీ ఎంతమంది నా చుట్టూ నాకు వ్యతిరేకంగా ఉన్నా కూడా నీవు నాకు తోడై ఉన్నావు. ఆ ధైర్యం నాకున్నది, ఆ సంతోషం నాకున్నది. ప్రభా, అధికమైన సంతోషం నాకు కలిగిస్తున్నందుకు నేను నీకు వందనములు చెల్లిస్తూ, క్షమించే హృదయం కలిగి సంతోషంతో నిండిన ఆత్మను నాలో నీవు నింపినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ, అలాంటి గొప్ప సంతోషం కలిగిన పరిపూర్ణమైన ఆనందంతో కూడినటువంటి ఆ మనసును బట్టి, నెమ్మది అయినటువంటి ఆ స్థితిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటూ, ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని, ప్రతి పరిస్థితిలో మమ్మల్ని చక్కగా నడిపించమని, నీ పైన ఆధారపడుతూ నీ మార్గంలో నడుచుకోవడానికి మాకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాము. దేవా, మా ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.